ఈరోజు నేను మంచి చిట్కా చెప్తాను, ట్రై చేయండి. కడుపు నొప్పి తగ్గాలంటే ముందు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో గ్లాస్ వాటర్ వేసుకోండి. గోరువెచ్చగా కాగాలి. ఒక స్పూన్ షుగర్ వేసుకోండి, చక్కెర. ఒక హాఫ్ లెమన్ పిండుకోండి. గోరువెచ్చగా రావాలి, షుగర్ కరిగిపోవాలి. వాటరు మరీ హెవీగా మరగనివ్వమాకండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. 5 నిమిషాల్లో కడుపు నొప్పి తగ్గిపోయిద్ది, పిల్లలకైనా పెద్దలకైనా. ఇది చాలా యూజ్ఫుల్ అండి, చాలా ఉపయోగంగా ఉండిద్ది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends.